ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే 2024 సంవత్సరం జనవరి నెల వార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ వారం గ్రహస్థితులను పరిశీలించగా ఈ క్రింది విధంగా అన్ని రాసుల వారికి ఫలితాలు ఉండే విధంగా ఉంటుంది.
తులా రాశి ఫలితాలు.
22వ తేదీ నుండి 31వ తేదీ వరకు. 22, 23, 24 తేదీలు కుటుంబ పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. పెండింగులో ఉన్న కోర్టు కేసులు పరిష్కారం అయ్యే విధంగా ఉంటుంది. మీ మానసిక ధైర్యం పెరుగుతుంది. ధనాదాయం పెరుగుతుంది. 25, 26 తేదీలు అన్నింట విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. గృహ నిర్మాణ కార్మికులకు అవకాశాలు పెరుగుతాయి.
27, 28 తేదీలు
ఉద్యోగస్తులకు పై అధికారుల అండదండలు ఉంటాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులు ఆశించిన ఫలితాలు సాధించడానికి శ్రమ అధికం అవుతుంది. 29, 30, 31 తేదీలు అన్ని రంగాల వారు ఈ సమయంలో అతిగా ఎవరిని నమ్మకుండా ఉంటే మంచిది. మీరు చేస్తున్న అన్ని పనులలో ఆనందకరమైన విజయాలను సాధిస్తారు. మీ ఉదార స్వభావం వలన నూతన ఇబ్బందులు వస్తాయి.
శ్రీ కాలభైరవ స్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.